Hi friends, welcome to my channel. ఈరోజు 28 days weight loss ఛాలెంజ్లో డే 11 అండి. డే 11 వెయిట్ చూసే ముందు డే 10 ఎంత వెయిట్ ఉందో ఏంటో చూసేద్దాము. మా వారు వచ్చేసి డే 10 145.15 ఉన్నారు. నేను వచ్చేసి 89.8 ఉన్నాను. ఇది డే 10 వెయిట్ అండి. ఈరోజు డే 11 కదా, డే 11 ఎంత ఉన్నామో చూసేద్దాము. ఫస్ట్ మా వారి వెయిట్ చూద్దాము. నిన్న 145.15 కదా, ఈరోజు చూద్దాం. మిషన్ ఎక్కండి. నిన్న 145.15, ఈరోజు 145.10. అంటే నిన్నటికి ఈ రోజుకి 50 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు. పర్లేదండి, పెరగకుండా అలాగే కాన్స్టెంట్గా ఉండకుండా తగ్గడం అయితే జరుగుతుంది కదా, డైలీ తగ్గుతున్నారు. సో ఈ రోజు అయితే 50 గ్రామ్స్ తగ్గారన్నమాట. సో ఇది మా వారి వెయిట్ మాట. నేను చూద్దాం నేను తగ్గానా పెరిగానా అన్నది, ఎందుకంటే నేను 89.8 ఉన్నాను. చూద్దాం ఇప్పుడు నా వెయిట్.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న
89.8.
89.8 ఉంది. ఈరోజు ఎంత ఉంది అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య. ఫ్రెండ్స్, భాగ్య వచ్చేసి 89.5 ఉందండి. సో 300 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. బాగా వెయిట్ లాస్ అనేది జరిగింది, బాగా తగ్గిందండి. చూద్దాం ఫ్రెండ్స్, రేపు ఇంకెంత తగ్గుతాం అనేది. నేనే కొంచెం స్ట్రక్ అయినా, రేపు తగ్గకపోతే కొంచెం డైట్ అనేది చేంజ్ చేయాలి. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.